దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు అసెంబ్లీలో మాట్లాడిన విషయాలు చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి ఆయన అబద్ధాలు కేవలం అనంతపూర్లోనే మాట్లాడతారు అనుకున్నా ఎన్ని రోజుల్లో కానీ అనంతపూర్ నుంచి అసెంబ్లీలో కూడా అబద్ధాలు మాట్లాడుతున్నాయంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఉందని కూడా ఒకసారి ప్ర ప్రజలందరూ కూడా గమనించాల టీడీపీ నాయకులు ఏ విధంగా అయితే ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అని చెప్పి అబద్ధ హామీలు ఇచ్చి ప్రజలకి అందరికీ అబద్ధాలు చెప్పి ఏ విధంగా అధికారంలోకి వచ్చారు కూడా మనం ఒకసారి గమనించాల పదే పదే దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ గారు అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పి ఆరోపణలు చేయడం వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద బురద చల్దే కార్యక్రమం చేస్తున్న విషయం కూడా మీరు ఒకసారి గమనించాలి ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా డంప్ సంబంధించి బయోమైనింగ్ ప్రాసెస్లో ఇరవై మూడు కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి నిన్నటి రోజున మాజీ శాసనసభలు అనంత వెంకట్రామరెడ్డి గారిపైన నాపైన అవినీతి అక్రమాలు జరిగాయని చెప్పి అసెంబ్లీలో మాట్లాడితే ప్రజలు ఏమైనా నిజమే అనుకుంటారేమో అని చెప్పి ఆయన మాట్లాడడం కూడా చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి ముందుగా ఒక డంపేడ్ సంబంధించి ఒక చిన్న క్లారిటీ ఇస్తాను నేను మీ అందరికి కూడా గత ముప్పై నలభై సంవత్సరాలుగా పేరుకుపోయిన చెత్తను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా అనంత వెంకట్రామరెడ్డి గారు చొరతో బయోమనిక్స్ ప్రాసెస్కి ఇరవై మూడు కోట్ల రూపాయలతో టెండర్స్ని పిలిచడం జరిగింది అక్కడ రెండు వేల ఇరవై ఒకటి నాటికి మూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్స్ అక్కడ ఉందని చెప్పి కూడా నిర్ధారించడం జరిగింది అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్స్ వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పర్ మెట్రిక్ టన్స్ అని చెప్పేసి కూడా ఈ టెండర్ని కూడా పిలిచడం జరిగింది నోవస్ గ్రీన్ సంస్థ హైదరాబాద్ చెందిన సంస్థకు పదమూడు పర్సెంట్ లెస్ చేయడంతో సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీ నైన్ రూపీస్ పర్ మెట్రిక్ టన్కి వాళ్ళకి ఒక ఆ సంస్థకు కూడా ఆ టెండర్ని కూడా తగ్గడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ టూ జనవరి నాటికి వాళ్ళు ప్రారంభించడం జరిగింది జాన్వరి థర్టీ ఫస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీకి మొత్తం పూర్తి కూడా చేస్తే చేసినారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ మేనేజ్మెంట్ లిమిటెడ్ థర్డ్ పార్టీ వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళకి అప్పటే అప్పట్లోనే మూర్తి గారు కమిషనర్ ఉన్నప్పుడు కోటి డెబ్బై ఏడు లక్షల రూపాయలు అదేవిధంగా భాగ్యలక్ష్మి గారు ఉన్నప్పుడు కూడా ఉన్నప్పుడు మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు మన్న కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయినాక గారు ఐఏఎస్ గారు దాన్ని వెరిఫై చేసి నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు కూడా వాళ్ళకి బిల్లులు కేటాయించడం జరిగింది కానీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చూస్తే కింద ఇరవై మూడు కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అక్రమాలు జరిగాయని చెప్పి మాట్లాడతారు అయ్యా ఫస్ట్ దీని గురించి అవగాహన చేసుకోండి మీరు ఎన్ని ఎకరాల్లో ఉంది అది ఎక్కడుంది ఏ ఏ విధంగా ఉంది మీరు ఏందో ఎవరో పక్కన వాళ్ళు మీకు పుల్లలు పెట్టి పుచ్చులు పెడితేగినా పుచ్చులు పెట్టి మాట్లాడమంటే మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడతారు మీరు అవతల వాళ్ళపైన ఏదైతే మాట్లాడితే మీరు అబద్ధాలు అబద్ధం పైన అబద్ధం మాట్లాడితే ప్రజలు నిజం ఏమీ అనుకోరు మీరు మీరు ఎంత అసెంబ్లీలో మాట్లాడినా కూడా ప్రజలు ఎవరు దీన్ని నిజంగా ఎవరు అనుకోరు కూడా ఒకసారి ఆలోచించి మాట్లాడండి ఏ విధంగా మాట్లాడుతున్నారు మీరు ఎలా మాట్లాడుతున్నా ఆలోచించి మాట్లాడుకుని మీ అందరూ తెలియజేస్తున్నాను అదేవిధంగా గతంలో ఎన్నికలకు ముందే కొన్ని పత్రికల్లో ఇట్లా బయోమైనింగ్ ప్రాసెస్లో ఏదో అవినీతి జరిగింది అని చెప్పి కొన్ని పత్రికల్లో వస్తే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారే గెస్ట్ హౌస్లో ఒకటి మేము అధికారులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం కమిషనర్ కానీ కానివ్వండి ఎస్టీ గారు కానివ్వండి ఈ కానివ్వండి ఉన్నారు అప్పుడు వారికి కూడా అప్పుడే చెప్పడం జరిగింది ఇదంతా వెరిఫై చేసిన తర్వాత మేము బిల్లులు చెల్లించాలా అని చెప్పి మేమే అవినీతి అక్రమాలు చేసే ఇంటికినా మా అధికారంలో మేమే ఉంటే మేము మేమే ఎందుకు మేము బిల్లులు చేసుకోలేకపోతాం ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక నాలుగు కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది మీరు చూస్తే ఇరవై మూడు కోట్ల రూపాయలు దీంట్లో అవినీతి జరిగిందని చెప్పి మాట్లాడతారు నేను ఇప్పుడు కూడా గత జరిగిన కౌన్సిల్ సమావేశంలో కూడా మీరు కూడా చెప్పడం జరిగింది అవినీతి ఆరోపణలు ఉన్నాయి దీనిపైంటే నేను కూడా మీకు అప్పుడే చెప్పాను ఖచ్చితంగా దీనికి ఎంక్వైరీ చేయాలా ఎంక్వైరీ చేసిన తర్వాతనే రిపోర్ట్ వచ్చిన తర్వాతనే బిల్లు చెల్లించాలని చెప్పి నేను పదే పది కూడా చెప్తున్నాను మీరు కూడా కలెక్టర్ గారికి లేఖ రాయడం జరిగింది మేము కూడా లేఖ రాశాము కలెక్టర్ గారికి లేఖ రాయడం జరిగింది కలెక్టర్ గారికి లేఖ రాశాను కలెక్టర్ గారికి కూడా నేను చెప్పడం జరిగింది ఇటు పరిస్థితుల్లో ఈ డంప్ యార్డ్ మయోమనింగ్ ప్రాసెస్ సంబంధించి మొత్తం వెరిఫైఫికేషన్ అయిన తర్వాత ఎంక్వైరీ చేసిన తర్వాతే వీరికి బిల్స్ అన్ని చెల్లించాల్సినవి కూడా మీ అందరు చెప్పడం జరిగింది అదేవిధంగా డిసెంబర్లో జరిగిన కౌన్సిల్ సమావేశంలో చూస్తే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అప్పుడు ఒక మాట అంటారు తిరక్కుపోయింది వాళ్ళకి బిల్లులు ఇస్తే వాళ్ళు పని మొదలు పెట్టారంటారు బయట ఒకటి మాట్లాడతారు లోపల ఒకటి మాట్లాడతారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అదేవిధంగా నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో చూస్తే ఎంక్వైరీ చేయాలా ఎంక్వైరీ తరలి బిల్లు చెల్లించాలా అంటున్నారు మేము ముందు నుంచి అదే అంటున్నాం మేము ఎన్నికల ముందు నుంచి కదా అదే మాట అంటున్నాం మేము ఇది మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాతే రిపోర్ట్ ఇవ్వాలని కూడా మేము చెప్పడం జరుగుతుంది ప్రభుత్వం ఉంది అధికారంలో మీరు ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వంలో మీరే ఉన్నారు కేంద్ర ప్రభుత్వంలో మీరే ఉన్నారు కూటమి ప్రభుత్వం ఉంది మీరు వినే అధికారులు ఉన్నారు పదే పదే మేము చెప్తున్నాం ఖచ్చితంగా దీనికి ఎంక్వైరీ చేసిన తర్వాతే బిల్లులు చెల్లిస్తామని కూడా మేము పదే పదే చెప్తున్నాం మీరేంది అనంత వెంకటరామరెడ్డి గారి గురించి మాట్లాడడము అవినీతి ఆరోపణలు ఆయన పైన చేస్తున్నారు మీరు ఎవరి మీద ఏం మాట్లాడతానో ఒకసారి ఆలోచించి మాట్లాడండి మీరు అరవై సంవత్సరాలు కలిగిన రాజకీయ చరిత్ర కలిగిన అనంత గారి గారిపైన మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారు అరవై ఏళ్ళ నుంచి ఏ ఒక మచ్చలేని రాజకీయ కుటుంబం ఏదైనా మన జిల్లాలో ఉందంటే అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబాన్ని కూడా నేను గట్టిగా చెప్పగలుచుకుంటున్నాను నాలాంటి నాయకుల్ని నా నాలాంటి వాళ్ళని ఎంతోమంది రాజకీయ నాయకులు చేసిన ఆ పైన మీరు ఆరోపణలు చేయడం సరికాదని కూడా మీ అందరు తెలుస్తున్నాను ప్రజలందరికీ తెలుసు అనంత వెంకట్రామరెడ్డి గారి గురించి ఆయన ఏ విధంగా నీతిగా ఉంటారు ఏ విధంగా నిజాయితీగా ఉంటారు కూడా ప్రజలందరికీ తెలుసు మీరు పదే పదే అబద్ధాలు చెప్పి ఏదో అవినీతి చేసినారు అక్రమాలు చేసినారని చెప్పి మీరు పదే పదే అబద్ధాలు అబద్ధాలు చెప్పినా కూడా అదేం నిజమైతే కావు మీరు ఎన్నిసార్లు ఏం చెప్పినా కూడా ప్రజలకు ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆ విషయం గత సిక్స్టీ ఇయర్స్ నుంచి ఏ ఒక మచ్చలేని రాజకీయ కుటుంబం ఏదో అంటే కూడా అనంత వెంకట్రామరెడ్డి గారి కుటుంబం ఈ తొమ్మిది నెలల కాలంలో మీ పైన ఎన్ని ఆరోపణలు వచ్చినాయో మీరు ఒకసారి మీ ఆత్మవిశ్వాసం చేసుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈ నైన్ మంత్స్ చాలు ఎన్ని ఆరోపణలు వచ్చినాయి మీ పైన మీరు మాపైన మాట్లాడడం ఏమనంటే ఒక డమ్మీ మేయర్ని పెట్టుకొని అని మాట్లాడతాను ఎవరు ఆయన నువ్వు ఏ ఊరు మీదే ఏదో ఎన్నికల ముందు వచ్చి నలభై ఎన్నికల ముందు వచ్చి మీరు సూపర్ మ్యాన్ లాగా వచ్చి ఇక్కడ సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు తప్ప మీరు ఏదో పైన ఏదో మాట్లాడితే ఊరికే ఉంటాం అనుకున్నారా ఏదో మేము నేను పుట్టి పెరిగింది దీడే నేను కొంచెం నేను చదువుకున్నాను మాది రాజకీయ కుటుంబమే మా తాతగారు టౌన్ బ్యాంక్ వైస్ ప్రెసిడెంట్గా చేసినారు టౌన్ బ్యాంక్ మెంబర్గా చేశారు మాకి అనంతపురంలో పేరున్న కుటుంబం మాది నోటుకు వచ్చినట్లు మాట్లాడితే మేము ఊరికి ఉండే పరిస్థితి ఉండదు మీరు నోటు అదుపులో పెట్టుకొని మాట్లాడడానికి కూడా నేను దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ని అంటున్నాను తొమ్మిది నెలలు అయింది తొమ్మిది నెలల్లో నలభై కోట్ల రూపాయలకి టెండర్స్ వినిచ్చాను మేము ఇంతవరకు ఏ ఒక పని ప్రారంభం కాలేదు ఏ ఒక పని కూడా పూర్తి చేసే పాపాను పోలేదు ఎవరు డమ్మి ఎవరు ఇప్పుడు డమ్మి ఎవరు చెప్పండి ఇప్పుడు హామీలు నెరవేర్చే ప్రతిసారి ఏదో ఒకటి వచ్చి మాట్లాడితే కదా మేము ఊరికే ఉన్న పరిస్థితి మేము చెప్తున్నాము ఇరవై నాలుగు గంటలు మేము కానివ్వండి మా నాయకులు ఎప్పుడు అందుబాటులో ఉంటాం ప్రజలకి మీరు ఉంటున్నారా చెప్పండి వారానికి ఎన్ని రోజులు ఉంటున్నారు మీరు అనంతపురంలో మీరు వారానికి ఎన్ని రోజులు ఉంటున్నారు ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారు కూడా ఒకసారి మీరు అది కూడా చెప్పాలా డమ్పాడ్ షిఫ్టింగ్ డమ్పాడ్ షిఫ్టింగ్ అని చెప్పి మీరు హామీ హామీలు ఇవ్వడం జరిగింది డఫ్ డంపాడ్ ఏమో షిఫ్ట్ మళ్ళీ చేస్తున్నారు కానీ మీరు ఫస్ట్ అక్కడ ఉండే ప్రాసెస్ని అక్కడ పేరుకుపోయిన చెత్తను ముందు క్లియర్ చేయండి ఇప్పటికే మా మున్సిపల్ ఆఫీస్కి చాలామంది అక్కడ చుట్టుపక్కల ఉండే రాజీవ్ కాలనీ కానివ్వండి ఆ గుత్తి రోడ్లో ఉండేవి కానివ్వండి అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి అనేక సార్లు వచ్చి కూడా నన్ను కలవడం జరుగుతోంది అక్కడ ఉండే ప్రక్రియని మొదలు పెడితే అప్పుడు అంటాం మీరు ఊరికి అనేక సార్లు ఏదో డమ్ షిఫ్ట్ చేస్తాం డమ్హ్యాట్ షిఫ్ట్ చేస్తాం అంటున్నారు అక్కడ ఉండే ప్రక్రియ ముందు ముందు ఆ బయోమైనింగ్ ప్రాసెస్కి అయినా ఆ ప్రక్రియ ముందు ముందుకు తీసుకెళ్తే అప్పుడు అని చెప్పొచ్చు ఇప్పుడు చెప్పండి ఎవరు డమ్మి ఎవరు చెప్పండి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు తగిన స్వచ్ఛాంధ స్వ స్వర్ణాంధ్ర అని చెప్పేసి ఎవ్రీ థర్డ్ సాటర్డే సాటర్డే ఆయన మొత్తం రాష్ట్రం అంతా క్లీన్ ఉండాలని చెప్పి ప్రతి ఉద్యోగి కానివ్వండి ప్రతి ఒక్క నాయకులు కానివ్వండి ప్రతి ఒక్కరు దీంట్లో పాలు పంచుకొని నగరం అంతా శుభ్రంగా ఉంచాలని చెప్పి చెప్తుంటే ఇక్కడ మీ డంప్ గురించి మీరు పట్టించిపోవడం దీని గురించి మాట్లాడండి మీరు దగ్గుబాటి గారు ఊరికే నోటికి వచ్చినట్లు మాట్లాడితే కదా ఇక్కడ చూస్తూ ఊరికే ఎవరు ఉన్నాం నాకు ఒక నాకు యోగ్యత ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను మైనార్టీగా ఒక మేయర్గా చేసినారు నోటికి వచ్చినట్లు మీరు నోటికి వచ్చి మాట్లాడితే సరిది కాదు కానీ తెలియజేస్తున్నాను మాకు నోరు ఉంది మీరు చేసేవి ఏవే ఉన్నాయో అన్నీ మాకు తెలుసు ప్రజలు చెప్తునేవి ప్రజలు ఆరోపణలు వస్తుండేవి మీ పైన చెప్తున్నాం మాకేమైనా ఆధార్లు ఖచ్చితంగా ఉంటే కన్నా మేము ఖచ్చితంగా బయట పెడతాం మీరేదో ఊరికే నోటికి వచ్చినట్టు నోటి మాట్లాడితే సైజ్ ఊరికే ఉండదు కానీ మేము అందరూ తెలుసుకుంటున్నాం ఏం మాట్లాడుతున్నా అనేది ఒకసారి ఆలోచించండి అనంత వెంకట్రామరెడ్డి గారిపైన మీరు అవినీతి ఆరోపణలు పదే పదే చెప్పినా కూడా ఎన్నిసార్లు మీరు అబద్ధాలు చెప్పి దాన్ని నిజం చేయాలని కూడా ప్రజలు ఎవరు నమ్మరు ప్రజలందరికీ తెలుసు ఈ తొమ్మిది నెలల కాలంలో ఏ విధంగా అనంతపురం నగరం పాలన అందిస్తున్నారు ఏ విధంగా నగరం ముందుకు పోతుంది ఏ విధంగా పరిపాలన అందిస్తున్నారు కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీరు పదే పదే ఏం చెప్పినా కూడా ఎవరైనా నమ్మరు రాబోయే రోజుల్లో కూడా మీరు అందరూ